హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్క సభ్యునికి, సభ్యురాలకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు నేను ఒక మంచి ఆపర్చునిటీ గురించి తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పటి వరకు మనము చాలా రకాల ఆపర్చునిటీస్ని ప్రయత్నం చేశాము. కొన్నిట్లో సక్సెస్ అయ్యాము, కొన్నిట్లో ఫెయిల్ అయ్యాము. అండ్ ఇది మాత్రము ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితమైన సక్సెస్ని అందిస్తుంది. ఎందుకు అంటే పనిచేసే స్వభావం కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆపర్చునిటీ నచ్చుతుంది, ఓకేనా? సో ఆ ఆపర్చునిటీ ఏంటి, అది మనకి ఎలా ఉపయోగపడుతుంది అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి, అవకాశాన్ని అర్థం చేసుకోండి. నచ్చితే కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, ఓకేనా? ఇక్కడ చూడండి, సంస్థ పేరు వచ్చేసి Lakshmi Narasimha Developers, L N D, L N Developers అంటారు సింపుల్గా, లక్ష్మీ నరసింహ డెవలపర్స్, ఓకేనా? వీళ్ళు వీళ్ళది కంప్లీట్గా real estate platform, real estate platform. కానీ ఇప్పటి వరకు ఈ సంస్థకు సంబంధించి ఓన్ వెంచర్ అంటూ ఏదీ లేదు. వీళ్ళు సుమారు రెండు వేల పద్నాలుగులో కంపెనీని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. రెండు వేల అప్పటి నుంచి కూడా తెలుగు రాష్ట్రాల్లో డిఫరెంట్ డిఫరెంట్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన రియల్ ఎస్టేట్ కంపెనీస్తో టైఅప్ అయ్యి వీళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది చేస్తూ ఉన్నారన్నమాట, ఓకేనా? ఇందులో ముఖ్యంగా వచ్చేసి ఇంకోండి, సార్ పేరు, ఎండి గారి పేరు వచ్చేసి సత్యనారాయణ గారు, పిల్లా సత్యనారాయణ గారు, వైజాగ్లో ఉంటారు. అండ్ సిఇఓ పేరు వచ్చేసి పిల్లా హరిప్రకాష్ గారు, ఓకేనా? అండ్ కంపెనీకి సంబంధించిన అన్ని రకాల ధృవపత్రాలను పీడిఎఫ్లో పొందుపరచడం జరిగింది, ఓకేనా? అండ్ అలాగే వీళ్ళ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, వీళ్ళ మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చూపిస్తాను చూడండి. జనరల్గా రియల్ ఎస్టేట్లో ఏముంటుంది? రియల్ ఎస్టేట్లో ఒక సంస్థ ఉంటుంది. ఆ సంస్థలో ఏజెంట్ ఉంటారు, కస్టమర్ ఉంటాడు, ఓకేనా? ఏజెంట్ ఏం చేస్తాడు? సంస్థకు సంబంధించిన ప్రోడక్ట్, అది ఓపెన్ ప్లాట్ కావచ్చు, విల్లా కావచ్చు, అపార్ట్మెంట్లో హౌస్ కావచ్చు, whatever it is, shopping కావచ్చు. సో సంస్థకు సంబంధించిన ప్రోడక్ట్ని తనకు తెలిసిన సర్కిల్లో అందరికీ చెప్పి చాలామందికి చూపించి, ఓకేనా, ఎవరన్నా నచ్చి కొనుక్కుంటాను అంటే అప్పుడు ఈ ఏజెంట్ అనే వ్యక్తికి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది.
ఎన్నో ప్రయత్నాల తర్వాత, ఎంతో మందికి చూపించిన తర్వాత. అండ్ ఇంకా కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూకి వస్తే, కస్టమర్ అనేవాడు అతని దగ్గర డబ్బు ఉందనుకోండి, డైరెక్ట్గా కంపెనీని అప్రోచ్ అవుతాడు, వాళ్ళ ప్రోడక్ట్ని చూస్తాడు, నచ్చితే డైరెక్ట్గా అమౌంట్ ఇచ్చి కొనుక్కునేస్తాడు. సో ఇటువంటి సందర్భంలో ఏజెంట్కి ఇన్కమ్ అనేది రాదు, ఇన్కమ్ అనేది రాదు. సో ఇది రియల్ ఎస్టేట్లో జరిగే జనరల్ ప్లాట్ఫామ్స్, అంటే జనరల్ బేసిక్ అనమాట. కానీ ఈ ఎల్ఎన్ డెవలపర్స్ ఏం చేశారంటే, లక్ష్మీ నరసింహ డెవలపర్స్ ఒక కొత్త ప్లాన్ని, ఒక ఇన్నోవేటివ్ వర్కింగ్ ప్లాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇన్నోవేటివ్ వర్కింగ్ ప్లాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఓకేనా? జనరల్గా ఒక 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 నామినల్ అంటే ఒక బడుగు బలహీన వర్గానికి చెందిన వాళ్ళు, ఓకేనా, వాళ్ళకి ఒక ల్యాండ్ కానీ ఒక ల్యాండ్ కానీ ఒక అపార్ట్మెంట్లో హౌస్ కానీ లేదు ఒక విల్లా కానీ ఇవన్నీ కొనుక్కోవటం అనేది కొంచెం కష్టతరమైంది. ఓకేనా? సో వీళ్ళేమంటారంటే, ఎల్ఎన్ డెవలపర్స్ అంటారండి, ఏమంటారంటే మీరెందుకు పని చేస్తూ డబ్బులు సంపాదిస్తూ ఆ వచ్చిన డబ్బుల్లో నుంచి కొంతమేర మీ ఫ్లాట్ కోసము దాచుకుంటూ ఎందుకు మీరు కొనుక్కోకూడదు అనేది వీళ్ళ మెయిన్. ఏంటంటే మీరు పని చేసుకుంటూ ఆదాయం పొందుతూ వచ్చిన ఆదాయంలో కొంతమేర దాచుకుంటూ ఎందుకు ప్లాట్ కొనుక్కోకూడదు అనేది వీళ్ళ మెయిన్ అనమాట. ఇందుకు వాళ్ళు మెయిన్గా ఒక మూడు రకాల ప్లాన్స్ని సిద్ధం చేయడం జరిగింది. ఓకేనా? ఆ ప్లాన్స్ ఏంటి ఏంటనేది నేను మీకు చెప్తాను. సో ఈ ఎంటైర్ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్గా బైనరీ ప్లాన్ అండి, బైనరీ ప్లాన్. ఓకేనా? సో బైనరీ ప్లాన్ అంటే ఆల్రెడీ చాలామంది తెలుసు, దాని గురించి సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. అతి తక్కువ దాంట్లో అంటే అతి తక్కువ బడ్జెట్లో మనం వర్క్ చేసుకోవడానికి చాలా సులువుగా ఉండే ఒక ప్లాన్ని వీళ్ళు సిద్ధం చేయడం జరిగింది. ఇందులో మెయిన్ ఏంటి, ఫస్ట్ కీ పాయింట్స్ చెప్తాను చూడండి. మనము ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు యాక్టివేషన్ చేసుకోవచ్చు, ఎవరికి వాళ్ళు యాక్టివేషన్ చేసుకోవచ్చు, పై వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ సెకండ్ వచ్చేసి ఆటోమేటిక్ విత్డ్రా, అంటే మీరు విత్డ్రా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆ రోజు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ లోపు జరిగిందంతా మీకు నెక్స్ట్ డే వర్కింగ్ డే అయితే కనుక నెక్స్ట్ డేనే పడిపోతుంది. వర్కింగ్ డే కాకపోతే ఆ రోజుది నెక్స్ట్ రోజుది వర్కింగ్ డే రోజు పడతాయి. ఓకేనా? ఆటోమేటిక్ విత్డ్రా అనమాట. ఈ రెండు పాయింట్స్ గుర్తుపెట్టుకోండి.
సో ఇందులో ఫస్ట్ ప్లాన్ వచ్చేసి అంటే ఎల్ఎన్డిలో ఫస్ట్ ప్లాన్ వచ్చేసి తొమ్మిది వందల తొంభై తొమ్మిది, కేవలము వెయ్యి రూపాయలతో ఇక్కడ మనము ఈ ఆపర్చునిటీని సద్వినియోగం చేసుకోవచ్చు, మీరు, నేను, మనందరం కూడా. ఓకేనా? ఈ వెయ్యి రూపాయలు కూడా ఎందుకు తీసుకుంటున్నారు? నేను మీకు మొదట్లోనే చెప్పాను, ఎల్ఎన్ డెవలపర్స్ అనేది ఒక రియల్ ఎస్టేట్ సంస్థ. ఓకేనా? సో మీరు కట్టే ఈ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కూడా ఇది token advance, token advance for life time, for life time. ఓకేనా? జనరల్గా బయట ఏ రియల్ ఎస్టేట్లో అయినా టోకెన్ అడ్వాన్స్ అనేది ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఏమో లైవ్లో ఉంటుంది, తర్వాత అది ఎక్స్పైర్ అయిపోయింది, రిటర్న్ అడిగినా కూడా ఇవ్వరు. సో ఎల్ఎన్ డెవలపర్స్లో కూడా ఈ త్రిబుల్ నైన్ అనేది not refundable, not refundable. ఓకేనా? ఫర్ లైఫ్ టైము ఇది మీ టోకెన్ అడ్వాన్స్. మీరు భవిష్యత్తులో తీసుకోబోయే ఓపెన్ ప్లాట్ కానివ్వండి, అపార్ట్మెంట్ ఏదన్నా కానీ సంథింగ్ ఎల్స్, అది ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష రూపాయల ఓపెన్ ప్లాట్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ లక్ష రూపాయల్లో ఈ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అనేది మైనస్ అవుతుంది. ఓకేనా? మైనస్ అవుతుంది. ఇది తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అనేది టోకెన్ అడ్వాన్స్, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో నేను మీకు ముందే చెప్పాను కదా, ఇది బైనరీ ప్లాన్. సో ఇప్పుడు ఒక వ్యక్తి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో రిజిస్ట్రేషన్ అయ్యాడు. ఓకేనా? రిజిస్ట్రేషన్ అయ్యాడు. సో ఇతనికి అకౌంటు ఓన్గా యాక్టివేషన్ చేసుకోవచ్చు కాబట్టి అతని అతనికి అతనే ఓన్ యాక్టివేషన్ చేసుకున్నాడు. ఓకేనా? యాక్టివేషన్ చేసుకున్న తర్వాత అతనికి రెండు రిఫరల్ లింక్స్ జనరేట్ అవుతాయి, లెఫ్ట్ రైట్. ఓకేనా? ఓకేనా? రైటు లెఫ్ట్ జనరేట్ అవుతాయి. సో అతను డైరెక్ట్గా యాక్టివేట్ చేసే ప్రతి అకౌంట్ మీద నుంచి, ఓకేనా, అతనికి నాలుగు వందల రూపాయలు ఇన్కమ్ వస్తుంది. అతను డైరెక్ట్గా ఎంతమందినైనా చేసుకోవచ్చు, అతని ఇష్టం అది. ఓకేనా? నాలుగు వందల రూపాయలు ఇన్కమ్ వస్తుంది. ఇది బైనరీ ప్లాన్ కాబట్టి one is to one match అయినప్పుడల్లా అతనికి రెండు వందల ఇన్కమ్ వస్తుంది. ఓకేనా? రెండు వందల ఇన్కమ్ వస్తుంది. ఫస్ట్ టైం మాత్రము బైనరీ దాంట్లో వన్ is to two కానీ టూ is to one కానీ పూర్తి చేయాలి. ఆ తర్వాత అంతా వన్ is to one, అందరికీ తెలుసు ఆ పాయింట్. ఓకేనా? అట్లా మొత్తము ఒక రోజుకి పదిహైదు పైర్స్ క్యాపింగ్ పెట్టడం జరిగింది. అంటే పదిహైదు ఇంటూ రెండు వందలు సుమారు మూడు వేల రూపాయలు ఒక రోజుకి. అంటే ప్రాపర్గా కనుక పని చేసుకుంటే ఒక రోజులో మూడు వేల రూపాయలు అనేది ఇన్కమ్ రావడం జరుగుతుంది. అదే మీరు నెలకేసుకుంటే నైంటీ థౌజండ్. ఓకేనా? నైంటీ థౌజండ్ గుర్తుపెట్టుకోండి. సో ఇది first plan first plan So ఇది నేను ఆటోమేటిక్ విత్డ్రా అని చెప్పాను కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఒక వ్యక్తి రోజంతా కష్టపడి ఒక వెయ్యి రూపాయలు సంపాదించాడు అనుకుందాం. ఈ వెయ్యి రూపాయలు ఆటోమేటిక్గా విత్డ్రా అయిపోయింది. విత్డ్రా అవుతూ మనకి డిడక్షన్ ఎంతో చెప్పుకోవాలి కదా. ఇందులో థర్టీ పర్సెంట్ డిడక్షన్ అయింది. థర్టీ పర్సెంట్ బాగా గుర్తుపెట్టుకోండి, థర్టీ పర్సెంట్. ఓకేనా? ఈ థర్టీ పర్సెంట్లో కూడా టెన్ పర్సెంట్ అనేది అడ్మిన్ ఛార్జెస్. ఇది అన్ని చోట్ల ఉంటుంది అడ్మిన్ ఛార్జెస్, కంపెనీ డెవలప్మెంట్ కోసము, app maintenance, whatever it is, website maintenance, whatever it is. And five percent వచ్చేసి టీడీఎస్. టీడీఎస్ అంటే మనము yearly once income tax file చేసేటప్పుడు ఈ టీడీఎస్ అనేది మనకి వెనక్కి వస్తుంది. ఓకేనా? రిమైనింగ్ ఫిఫ్టీన్ పర్సెంట్, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే వెయ్యి రూపాయల్లో థర్టీ పర్సెంట్ అంటే మూడు వందలు మూడు వందలు కదా కటింగు. అందులో ten percent admin charges, five percent T D S, remaining fifteen percent. Remaining fifteen percent అంటే ఎంత? నూట యాభై రూపాయలు. ఈ నూట యాభై రూపాయలు మీరు అకౌంట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అడుగు భాగంలోకి వెళ్తే ప్లాట్ వ్యాలెట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ప్లాట్ వ్యాలెట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. సో ఈ నూట యాభై రూపాయలు వెళ్ళి ఈ ప్లా ప్లాట్ వ్యాలెట్లోకి వెళ్ళి జమ అవుతాయి అన్నమాట. అంటే మనం సంపాదించుకుంటూ మన సంపాదనలో కొంతమేర మనం భవిష్యత్తులో తీసుకునే ప్లాట్ కోసము మనము భద్రపరుచుకుంటున్నాము, దాచుకుంటున్నాము. సో మూడు వందలు పోను రిమైనింగ్ ఏడు వందలు అనేది మీకు క్రియేట్ అయిపోతుంది. ఓకేనా? జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇక్కడ చూడండి, నేను మా బ్రదర్ని యాక్టివేట్ చేశాను. అందుకు నాకు తొమ్మిది వందల తొంభై తొమ్మిదితో వెయ్యి రూపాయలతో అందుకు నాకు నాలుగు వందలు వచ్చింది. అందులో టీడీఎస్ ఫైవ్ పర్సెంట్ అంటే twenty rupees, admin charges ten percent అంటే forty, and remaining fifteen fifteen percentage అంటే అరవై రూపాయలు upgrade wallet, plot wallet, upgrade wallet. ఓకేనా? మొత్తం పోతే net amount two eighty rupees. ఓకేనా? మీరు చూసారు కదా.
ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా లాస్ట్లో అప్గ్రేడ్ వ్యాలెట్, ప్లాట్ వ్యాలెట్స్ అని రెండు ఆప్షన్స్. ఓకేనా? మన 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 సంపాదనలో డిడక్ట్ అయ్యే ఫిఫ్టీన్ పర్సెంట్ పర్సెంట్ ఇంకోండి ఈ అప్గ్రేడ్ వ్యాలెట్లోకి వచ్చి యాడ్ అవుతుంది. సో ఇలా యాడ్ అయిన మొత్తం అమౌంటు చూసారు కదా, అప్గ్రేడ్ వ్యాలెట్. అలా ఆ అమౌంట్ మొత్తము ఎప్పుడైతే నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అమౌంట్కి రీచ్ అవుతుందో ఆటోమేటిక్గా మీరు లెవెల్ టూకి అప్గ్రేడ్ అయిపోతారు. లెవెల్ టూకి అప్గ్రేడ్ అవ్వడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి బెనిఫిట్స్ ఏంటి చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేనున్నాను. నేను ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఇట్లా ఒక ఒక వంద మందిని కంప్లీట్ చేశాను అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ వంద మందిని కంప్లీట్ చేశాను. ఇది ఎగ్జాంపుల్ మాత్రమే. వంద మందిని కంప్లీట్ చేశాను. సో ఈ వంద మంది మీద నాకు ఇంటూ నాలుగు వందలు ఇన్కమ్ వస్తుంది కదా. ఆ వచ్చిన ఇన్కమ్లో నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ కట్ అయింది కదా. ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ వెళ్ళి అప్గ్రేడ్ వ్యాలెట్లో యాడ్ అయింది కదా. ఆ అమౌంట్ మొత్తము నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అయింది అనుకుందాం ఎగ్జాంపుల్గా. సో అప్పుడు నేను ఆటోమేటిక్గా లెవెల్ టూకి వెళ్ళిపోతాను లెవెల్ టూకి వెళ్ళిపోతాను లెవెల్ టూకి వెళ్ళినప్పుడు నా కింద వంద మంది ఉన్నారు కదా, నా కింద వంద మంది ఉన్నారు కదా. ఈ వంద మంది కూడా పనిచేస్తూ ఉంటారు కదా. వాళ్ళల్లో కూడా ఎవరన్నా వాళ్ళ అప్గ్రేడ్ వ్యాలెట్ కూడా నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అయింది అనుకోండి, వాళ్ళు కూడా ఆటోమేటిక్గా లెవెల్ టూకి అప్గ్రేడ్ అయిపోతారు. లెవెల్ టూకి అప్గ్రేడ్ అయినప్పుడు వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు నా డైరెక్ట్ కదా, నా డైరెక్ట్గా ఉన్న వ్యక్తులు వాళ్ళు పనిచేసి వాళ్ళు కూడా లెవెల్ టూకి అప్గ్రేడ్ అయ్యారు అనుకోండి. అలా అప్గ్రేడ్ అయిన ప్రతి వ్యక్తి మీద నుంచి మళ్ళీ నాకు వెయ్యి రూపాయలు వస్తుంది డైరెక్ట్ ఇన్కమ్. ప్లస్ అలా అప్గ్రేడ్ అయిన వ్యక్తులు మ్యాచ్ అయినప్పుడల్లా బైనరీ ఇన్కమ్ ఆరు వందలు వస్తుంది. ఓకేనా? ప్లస్ మళ్ళీ నా డైరెక్ట్ ఇన్కమ్ నాదే, అంటే నేను పని చేస్తున్నా కదా, డైరెక్ట్ ఇన్కమ్ నాలుగు వందలు, one is to one binary income two hundred అది వస్తుంది. దాంతోపాటు ఇది వస్తుంది, దాంతోపాటు ఇది వస్తుంది. అట్లా మనకి లెవెల్ త్రీ పదహారు వేలు కూడా ఉందన్నమాట. అంటే ఇది కూడా మళ్ళీ మన సంపాదనే, మనం కొత్తగా పెట్టేది ఏం లే. మనము సంపాదించుకునే అమౌంట్లో నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ డిడక్ట్ అయ్యి నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి రీచ్ అయినప్పుడు లెవెల్ టూకి వెళ్ళిపోతాము, పదహారు వేలకి రీచ్ అయినప్పుడు లెవెల్ త్రీకి వెళ్ళిపోతాము. ఓకేనా? ఇక్కడ మన టీంలో అలా అప్గ్రేడ్ అయిన వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ మనకి ఫైవ్ థౌజండ్ వస్తుంది direct income, binary income two thousand వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అప్పుడు ఏంటి, మనకి మూడు రకాల ఇన్కమ్స్ వస్తాయి. మీరు డైరెక్ట్గా చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి నాలుగు వందలు ప్లస్ రెండు వందలు, మీ టీంలో అప్గ్రేడ్ అయిన వ్యక్తుల మీద నుంచి వెయ్యి రూపాయలు ప్లస్ ఆరు వందలు, మీ టీంలో అప్గ్రేడ్ అయిన వ్యక్తుల దగ్గర నుంచి డైరెక్ట్ ఇన్కమ్ ఐదు వేలు ప్లస్ రెండు వేలు. చూడండి, మూడు రకాల ఇన్కమ్స్ వస్తూనే ఉంటాయి. జనరల్గా బయట ఎలా ఉంటుంది, ఒక లెవెల్ నుంచి ఇంకో లెవెల్కి వెళ్ళినప్పుడు ఆ పాత లెవెల్ అనేది ఆగిపోతుంది. ఒక లెవెల్ నుంచి ఇంకో లెవెల్కి వెళ్ళినప్పుడు ఈ లెవెల్ ఇన్కమ్ అనేది రాదు, ఇది మాత్రమే వస్తూ ఉండిద్ది. మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకో లెవెల్కి వెళ్ళినప్పుడు ఈ లెవెల్ ఇన్కమ్ రాదు, అంటే ఇక్కడ రావాల్సిన ఇన్కమ్ రాదు, ఇది మాత్రమే వస్తూ ఉంటుంది. బట్ ఇక్కడ ఎల్ఎన్డిలో ఎల్ఎన్ డెవలపర్స్ వాళ్ళు ఏం చేశారంటే మూడు వస్తాయి, మూడు వస్తాయి, మూడు ఇన్కమ్లు వస్తాయి. కాబట్టి అవకాశాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి. దీనికి నెక్స్ట్ పార్ట్ ఉంది. అంటే ఇప్పుడు ఇది ఓన్లీ బైనరీ ప్లాన్ అని చెప్పాను కదా. నెక్స్ట్ రియల్ ఎస్టేట్ ప్లాన్, అదే రియల్ ఎస్టేట్ పార్ట్ ఇంకోటి ఉంది. అంటే ఇదొక భాగం, ఇదొక భాగం బైనరీ ప్లాన్ ద్వారా సంపాదించుకోవటం ఇదొక భాగం, ప్లస్ రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్స్ ద్వారా సంపాదించుకోవడం ఇదొక భాగం. ఓకేనా? దీని గురించి నేను సపరేట్గా ఇంకొక వీడియోలో చెప్తాను. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఆపర్చునిటీ ఎక్సలెంట్గా ఉంది. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి. ఏదైనా చిన్న చిన్న తప్పులు ఒకవేళ నేను చెప్పేటప్పుడు తప్పు అయి ఉంటే మళ్ళీ నేను అది కరెక్ట్ చేసుకుంటాను, దాన్ని ఎవరు తప్పుగా భావించొద్దు. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.